ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
కాళ్ల పారాణి ఆరకముందే ఓ నవ వధువు పెళ్లి కూతురు బలవన్మరణానికి పాల్పడిన విషాదకర ఘటన సత్యసాయి జిల్లా సోమందేపల్లి మణికంఠ నగర్లో జరిగింది. అయితే పెళ్ళయి కొన్ని గంటలు మాత్రమే అయింది. సాయంత్రం అందరూ చక్కగా ఎవరి ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. ఫస్ట్ నైట్ కార్యానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అందరూ చేస్తూ ఉండగానే ఈవినింగ్ 4 గంటల ప్రాంతంలో ఆ అమ్మా నాన్నకు హర్షిత, నాన్న నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరు నన్ను బలవంతంగా పెట్టడం వల్లే నేను ఈ పెళ్లి చేసుకున్నాను, కానీ మరి కాసేపట్లో కార్యానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి, ఇంట్లో ఫస్ట్ నైట్ కూడా జరగబోతోంది, ఇక నేను ఇప్పటికైనా మీ ముందు ఓపెన్ కాలేకపోతే, నా పరిస్థితిని మీకు చెప్పుకోలేకపోతే ఇక నేను నరకం అనుభవించాల్సి వస్తుంది తర్వాత అంటే, అప్పుడు ఆ హర్షిత వాళ్ళ నాన్న, అదేంటమ్మా ఇప్పటి వరకు బాగానే అయింది కదా, ఎంగేజ్మెంట్ జరిగి 2 నెలలు అవుతుంది, పెళ్లి కూడా అంతా చాలా గ్రాండ్గా జరిగింది, ఇప్పుడు వచ్చి ఇలా చెప్తున్నావేంటి అని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ హర్షిత నాకు కొంచెం టైర్డ్గా ఉంది, నిద్ర వస్తుంది, కాసేపు నేను రెస్ట్ తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళింది. అయితే ఎంతసేపటికి కూడా హర్షిత బయటకు రాకపోవడం వల్ల ఆ గదిలోనికి వెళ్ళి తలుపులు డోర్లు కొట్టి చూస్తే గనక ఆమె పలకటం లేదు. ఆ డోర్లు విరక్కొట్టి లోపల చూసేటప్పటికి ఫ్యాన్కి ఉరి వేసుకొని తన కూతురు కనిపించింది అంటూ ఆ తండ్రి పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్ని ఆధారంగా చేసుకుని సోమందేపల్లి పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎస్ఐ గారు చెప్తున్నటువంటి డీటెయిల్స్ ప్రకారం కూడా ఆ ఫ్యాన్కి ఉరి వేసుకొని గదిలో ఉంది తన కూతురు, ఎంత పిలిచినా పలకలేదు, డోర్లు విరక్కొట్టి చూసేటప్పటికి ఆ పరిస్థితిలో కనిపించింది అంటూ తండ్రి ఇచ్చినటువంటి ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని కేసునైతే ముందుకు తీసుకెళ్తున్నా. మొదట అసలు ఏంటి ఆ అమ్మాయి ఆ బలవన్మరణానికి పాల్పడడానికి కారణాలు ఏంటి అనే దానిపైన కూడా చాలా మిస్టరీగా కొనసాగింది ఈ కేసు డీటెయిల్కి సంబంధించి కూడా. ఎందుకంటే హర్షిత పేరెంట్స్ ఇప్పటి వరకు ఒక వాదన వినిపించారు, అమ్మాయికి ఇష్టమైన పెళ్ళే, పెద్దల సమక్షంలో పెళ్లి చేశాం, ఇష్టం కాబట్టే ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి పెళ్లి జరిగిన వరకు కూడా చాలా గ్రాండ్గా అయింది, తను కూడా చాలా సంతోషంగా ఉంది, ఫొటోస్ కావచ్చు మొత్తం అన్ని తంతుల్లో కూడా చాలా హ్యాపీగానే ఉంది, అలాంటిది ఏమీ లేదు. తన ఫ్రెండ్స్ కూడా హైదరాబాద్ నుంచి 10 మంది అబ్బాయిలు ఒక అమ్మాయి కూడా వచ్చారు. నిన్నటి వరకు కూడా అంటే ఆగస్టు 4వ తేదీన మ్యారేజ్ అయింది. ఆగస్టు 4వ తేదీన నైట్ ఫస్ట్ నైట్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఈ టైంలోనే 4 గంటల ప్రాంతంలో తండ్రికి ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసింది. 6 గంటల వరకు కూడా ఒక తన ఫ్రెండ్ కూడా, స్నేహితురాలు కూడా ఇక్కడే ఉంది. ఆ తర్వాత ఆమె రిటర్న్ అయిపోయింది హైదరాబాద్కి. అయితే వెళ్ళిన తర్వాత తన కూతురు ఇలా చనిపోయిందని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ఎవరు ఫోన్లు చేయట్లేదు, ఓ ఫ్రెండ్స్ కూడా కనీసం అడిగే ప్రయత్నం చేయలేదు. ఎందుకు ఇలా హర్షిత బలవన్ మరణానికి పాల్పడిందనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఆ ఫ్రెండ్స్తో జరిగినటువంటి కాల్స్ కావచ్చు, కన్వర్జేషన్ పైనే మాకు డౌట్స్ ఉన్నాయంటూ మొదట హర్షిత తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. అయితే పోలీసులు తమదైన స్టైల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత ఈరోజు ఎస్ఐ రమేష్ గారు కూడా చెప్పినటువంటి వివరాల ప్రకారం పేరెంట్స్ ఇద్దరు కూడా వచ్చి ఈ పెళ్లి తన కూతురికి ఇష్టం లేదు, మేము సర్ది చెప్పి ఒప్పించడం వల్ల పెళ్లికి ఒప్పుకున్నాను నాన్న, ఇక మరి కాసేపట్లో ఫస్ట్ నైట్కి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఇక నేను దీన్ని సహించలేను, భరించలేను, ఇదంతా నా వల్ల కావటం లేదు అని చెప్పి ఆమె చెప్పినప్పుడు మేము నచ్చ చెప్పాము. కానీ తను రెస్ట్ తీసుకుంటాను అని వెళ్ళింది, కానీ ఇలా గదిలో ఉరి వేసుకొని కనిపించింది అంటూ ఆ తండ్రి మొత్తం వివరించడం వల్ల పోలీసులు ఇప్పుడు అదే విషయాన్ని చెప్తున్నారు. అయితే తండ్రి ఈ రకమైన ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఈ అమ్మాయి ఒక పెళ్లి కూతురు, ఇంత పెళ్ళైన గంటల వ్యవధిలోనే కార్యానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్న టైంలోనే బలవన్ మరణానికి పాల్పడడం వెనుక బలమైన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా? సో దీనికి సంబంధించి లోతైన దర్యాప్తు కొనసాగించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీడియా ముఖంగా వెల్లడిస్తామని కూడా సోమందేపల్లి ఎస్ఐ గారు చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఒకటే ఆలోచించాలి, బలవంతపు పెళ్లిళ్ళు దీనివల్ల చాలా వరకు అటు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు బలవన్ మరణాలకి పాల్పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అలా అని తల్లి తండ్రికి పిల్లల భవిష్యత్ ఏంటి, పిల్లల భవిష్యత్తు గురించి కానీ వాళ్ళ మంచి చెడ్ల గురించి ఆలోచించే రైట్స్ లేవా అంటే 100% ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఆలోచన చేయాల్సిన ఎంత అవసరం ఉందో, పిల్లల ఇష్టాయిష్టాలను గౌరవించాల్సిన పరిస్థితి తల్లిదండ్రులకు కూడా ఉంది. అలానే తల్లిదండ్రులు ఇప్పటి వరకు మనకి ఏం కావాలి, ఏది మంచి ఏది చెడు అని మనల్ని అడిగి పెంచలేదు. కొంత ఏజ్ వచ్చిన తర్వాత, మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చిన తర్వాత మనకి ఇది బాగుంటుంది, మనం ఇది చూస్ చేసుకునేటటువంటి ఫ్రీడమ్ కావచ్చు, ఆలోచన శక్తి మనకు వస్తుంది. బిఫోర్ అంతా కూడా మనం పేరెంట్స్ పైన డిపెండ్ అయిన వాళ్ళమే. సో చిన్నప్పటి నుంచి అసలు మన గురించి మనకన్నా మన పేరెంట్స్కే బాగా తెలుస్తుంది. మన మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో, మనకి ఇష్టమైంది ఏంటి, మనకి నచ్చింది చేస్తే మనం ఎలా ఫీల్ అవుతాం పిల్లలు కానీ, తల్లిదండ్రులకు ఉన్నటువంటి నాలెడ్జ్ యాక్చువల్గా మన మీద మనకి కూడా ఒక క్లారిటీ ఉండదు. ఇక్కడ రెండు రకాల కోణాల్లో విశ్లేషణ. ఒకటి, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచన చేస్తే వాళ్ళు చేసింది రైట్, వాళ్ళు ఎంచుకునేదే కరెక్ట్ అనుకుంటారు. ఇక్కడ తల్లిదండ్రులు మేమేం చేసినా మేమేం ఆలోచించినా పిల్లల కోసమే కదా, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఆలోచన కావచ్చు, స్వార్థం కావచ్చు, అది మేం పెంచి పోషించినటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ ఇలా అయితే బాగుంటుంది అని ఒక డెసిషన్ తీసుకునే రైట్ మాకు ఉంది అంటూ పేరెంట్స్ కూడా చెప్తారు. కానీ ఇలా ఎవరికి వాళ్ళు విడిపోయి వ్యక్తిగత ఆలోచనలకు వెళ్తే అనవసరంగా చాలా ప్రాణాలు బలైపోయిన పరిస్థితి. కానీ ఒక అండర్స్టాండింగ్కి రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పిల్లల ఇష్టాల్ని గౌరవించాల్సిన బాధ్యత పేరెంట్స్కి ఉంది. పేరెంట్స్ మన కోసం ఏం చేస్తున్నారు, అది మన మంచి కోసమే అనే పాజిటివ్గా తీసుకోవాల్సినటువంటి ఆలోచన పిల్లలకి కూడా అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తున్నాం అనేక చోట్ల, ఇక్కడ మనం లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అనే డిస్కషన్ కాదు, కానీ ఇక్కడ పెళ్ళైన కొన్ని గంటలకే కార్యానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్న టైంలో ఇల్లంతా సందడిగా ఉంది, పెళ్లి ఇల్లు ఎంత కలకలలాడాల్సినటువంటి పరిస్థితిలో ఒక్కసారిగా ఆ పెళ్లి కూతురు బలవన్మరణానికి పాల్పడింది అంటున్నట్టుగా ఎంత విషాదకరమైన ఘటన. దీన్ని ఇప్పుడు ప్రతి ఒక్కరూ చాలా పెయిన్ఫుల్గా తీసుకోవాల్సినటువంటి ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే నిన్న కృష్ణా జిల్లాలో కూడా ఒక నవవధువు, తమ్ముడు సారీరా నేను ఇక్కడ నీకు రాఖీ కట్టలేనురా అంటూ ఆమె సూసైడ్ నోట్లో మెన్షన్ చేసింది. నేను చాలా హోప్స్ పెట్టుకొని వచ్చాను ఈ అత్త ఇంటికి, కానీ నా భర్త వేధిస్తున్నాడురా, నేను భరించలేకపోతున్నాను, అమ్మా నన్ను క్షమించండి, నాన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు ధైర్యం, నేను చాలా ప్రౌడ్గా ఉండేదాన్ని చదువు విషయంలో కావచ్చు జాబ్ విషయంలో కూడా, నిన్ను చూసే నాన్న నాకు ఆ ధైర్యం వచ్చింది, కానీ ఇప్పుడు పెళ్ళయి వేరే ఇంటికి వెళ్ళిన తర్వాత నా ధైర్యాన్ని కోల్పోయాను, నా ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, నా ఆత్మ గౌరవానికి అణువణువున తూట్లు పొడుస్తున్నాడు నా భర్త, నా ముందు వేరే అమ్మాయి గురించి పొగుడుతున్నాడు, నా ముందు వేరే అమ్మాయి పైన ఉన్న ఇష్టాన్ని వ్యక్తం చేస్తున్నాడు, నన్ను చదివించారు, నేను లెక్చరర్గా కూడా పనిచేస్తున్నాను, నేను పేపర్ కరెక్షన్స్ చేస్తున్నప్పుడు కూడా నాపై టార్చరే ఉంటుంది, కొడుతున్నాడు, మంచం గేసి కట్టి కొడుతున్నాడు, టైల్స్ పగిలిపోతున్నాయి, ఇక నేను భరించలేను, ఆడు కొట్టిన దెబ్బలకి నా తలంతా నొప్పిగా ఉంది, నేను భరించలేక ఇక తనువు చాలించాలనుకుంటున్నాను. ఆఖరిగా అమ్మకి నాన్నకి తమ్ముడికి కొన్ని మాటలు ఆమె చెప్తూ రాసినటువంటి సూసైడ్ నోట్ ఇది కూడా మీరు ఐ డ్రీమ్లో చూశారు. సో ఇన్ని ఇన్ని ఘటనలు జరుగుతూ ఉన్నాయంటే ఈ ఆత్మహత్యలు ఎక్కడ ఆగుతాయి, అసలు దానికి కారణాలేంటి విశ్లేషించుకునే అంత టైం కూడా ఇవ్వకుండానే ఇప్పుడు కళ్ళ ముందు కనిపించినటువంటి వ్యక్తులు క్షణాల్లో క్షణికావేశంతో తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ప్రాణాలు బలైపోతున్నటువంటి పరిస్థితి. ఆత్మహత్యలు, అందులోనూ నవవధువులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే పెళ్లి వ్యవస్థ పైన కానీ పెళ్లి అనేటటువంటి ఆలోచనపై కానీ నేటి యువతకి మరి ఇంకా ఎలాంటి ఆలోచన ఉంటుందో, ఎలాంటి డైవర్షన్ ఉంటుందో కూడా మనం విశ్లేషించుకోవచ్చు. ఇటు ఒక్కటి అమ్మాయిల విషయం అనే కాదు, అబ్బాయిలు కూడా చాలా సున్నితమైన మనస్కులు ఉంటారు. సో అమ్మాయిల వల్ల హట్ అవుతూ వాళ్ళ ప్రాణాలు తీసుకోవటానికి కూడా చాలా మంది అబ్బాయిలు వెనకడుగు వేయట్లేదు. ఇటు అమ్మాయిలు అబ్బాయిలు రెండు రకాలుగా కూడా ఎవరి తప్పు అని ఇక్కడ మనం వేలు పెట్టి వెతికి చూపించే ప్రయత్నం కన్నా ఈ ఆత్మహత్యలు ఎందుకు ఇంతగా పెరుగుతున్నాయి, దీనికి కారణం కొత్తగా పెళ్ళై ఇంకా ఒకరి జీవితంలో ఒకరు ఇంకా జస్ట్ ఎంటర్ అవుతున్నారు, కానీ పూర్తిగా ఒకరి గురించి ఒకరు తెలుసుకునే అంత టైము తీసుకోవట్లేదు, టైం కూడా ఇవ్వటం లేదు. ఇంతలోనే ఇక చాలు, ఇది మనకి నప్పదు, ఇది మనకి ముందుకు మనం వెళ్ళలేం, ఒక వ్యక్తిని ప్రేమించి ఇంకో వ్యక్తితో పెళ్లి జీవితాన్ని ఊహించుకోలేము అంటూ బలవన్మరణానికి పాల్పడుతుంటే ఆ కుటుంబాలు తమ వారిని కోల్పోయి, తమ బిడ్డల్ని కోల్పోయి ఆ తల్లిదండ్రులు ఆ రోదన వర్ణనాతీతం అని చెప్పాలి. వారి కడుపు కోత తీర్చలేనిది. ఇక్కడ అన్ని రకాలుగా ఒక్కరు తీసుకునే క్షణికావేశమైన ఆలోచన పూర్తిగా అందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా లాస్, అది కుటుంబంలో చాలా లాస్. కాబట్టి ఈ ఘటనపై మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సోమందేపల్లి ఎస్ఐ గారు చెప్తున్నారు పూర్తిగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. ప్రస్తుతానికి హర్షిత ఎవరైతే మృతురాలు తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతోంది. ఆ విషయంలో అయితే అతను మొదటంతా కూడా నా కూతురికి ఇష్టమైన పెళ్ళే పెద్దల సమక్షంలో చేసాం, చాలా గ్రాండ్గా చేశామన్న ఆ తల్లిదండ్రులు ఇప్పుడు నా కూతురికి పెళ్లి ఇష్టం లేదు, ఈ విషయం ముందు కూడా చెప్పింది, నచ్చజెప్పి పెళ్లి కొప్పించాం, ఇప్పుడు ఫస్ట్ నైట్కి ముందు తన ఇష్టాన్ని తన అయిష్టతను రెండు కూడా మా ముందు ఎక్స్ప్రెస్ చేసింది. అయితే మేము నచ్చజెప్పే ప్రయత్నం చేశాము అనుకున్నాం, కానీ నా కూతురు దీన్ని పాజిటివ్గా ఆలోచించలేక తను సూసైడ్ చేసుకుంది అనే వాదన ఆ తండ్రి కూడా చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనా ఒక అమ్మాయిని కోల్పోయారు ఆ కుటుంబం, చాలా బాధాకరమైన ఘటన.
నిన్నటి దినం హర్షిత అనే 22 ఏళ్ల యువతి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి, కృష్ణమూర్తి, పద్మావతి అని ఇద్దరు మణికంఠ కాలనీలో నివాసం ఉంటారు. ఇరువురు వచ్చి మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 2 నెలల క్రితం బాగేపల్లికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి నిశ్చితార్థం చేసుకుని నిన్నటి దినం బాగేపల్లి దగ్గర కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అమ్మా నాన్న ఇంటి దగ్గర శోభన కార్యక్రమాలకి సాయంత్రం 4 గంటలకట్లా చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అమ్మా నాన్నతో, నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కూడా లేదు, ఇంకా మీరు నిశ్చయించినారు కాబట్టి చేసుకున్నాము, దీనికి సంబంధించి నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇబ్బందులు పాలవుతానని చెప్పేసి మీకు చెప్తున్నాను, అలాగని చెప్పేసి క్యాన్సిల్ అయితే మీ పరువు పోతుందని నేను గమ్మునున్నాను అని చెప్పేసి చెప్పిందంట. ఇప్పుడు అలా చేస్తే బాగుండదు అమ్మా, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఇలా చెప్తే ఎట్లా అంతా అయిపోయిన తర్వాత అని చెప్పేసి మేము అడగడం జరిగింది. సరే నాన్న ఏదైతే అదైతుంది అని చెప్పేసి అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి పనుకుంటా అని చెప్పి వెళ్ళింది. కొంతసేపు తర్వాత నిద్ర లేపాలని చెప్పి మా పాపను లేపితే ఎంతసేపు గడి తీయకపోయేసరికి చూస్తే తలుపు గడి ఉన్నది. గడి పగలగొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఉరి వేసుకుని తన చీరతో ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.